Hi everyone, welcome to our channel Konaseema Ruchulu. ఈరోజు మన వీడియోలో undralla payasam చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసి చూడండి, పాలు విరగకుండా చాలా బాగా వస్తుంది. మనం తాలికలకు బదులుగా ఉండ్రాలు వేసి పాయసం చేస్తున్నాము. తాలికలు విరిగిపోతాయేమో అన్న భయం కూడా ఉండదు. ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. పండగలప్పుడే కదండి, ఎప్పుడు sweet తినాలి అనిపిస్తే అప్పటికప్పుడు సింపుల్గా చేసుకోవచ్చు. ఉండ్రాళ్ళ పాయసానికి చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ పొడి బియ్యపిండి తీసుకున్నాను. ఒక గ్లాస్ బియ్యపిండికి అదే గ్లాస్తో పావు గ్లాస్ సగ్గుబియ్యం తీసుకోవాలి. ఇందులో తగినన్ని నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ఇవి నానే లోపల బెల్లం పాకం, పిండి ఉక్కపెట్టుకోవడం ఇవన్నీ చూద్దాము. బెల్లం పాకం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక గ్లాస్ బియ్యపిండికి అదే గ్లాస్తో 2 గ్లాసుల బెల్లం, ఒక గ్లాస్ నీళ్లు పోసుకోవాలి. 4 యాలకులు వేసి కలుపుకోవాలి. దీనికి తీగ పాకం, ముదురు పాకం అలా ఏమీ అవసరం ఉండదండి. బెల్లం కరిగి మరిగితే సరిపోతుంది. చూడండి, బెల్లం ఇలా కరిగింది కదా. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి ఒక్క 3-4 నిమిషాలు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. నేను 4 నిమిషాలు మరిగించానండి. 4 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా చల్లారాలి. పాకం చల్లారే లోపల డ్రై ఫ్రూట్స్ వేయించుకొని పిండి ఉక్క పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి స్పూనున్నర నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక డ్రై ఫ్రూట్స్ వేసి మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు. చూడండి, ఇవి ఇలా బాగా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి గిన్నెలోకి తీసుకోవాలి. పిండి ఒక్క పెట్టుకోవడానికి ఒక గ్లాస్ బియ్య పిండికి అదే గ్లాస్తో గ్లాసం పావు నీళ్లు పోసుకోవాలి. కరెక్ట్గా సరిపోతాయి. నేను ఆ నేతిలోనే నీళ్లు పోసేస్తున్నానండి. ఎలానైనా నెయ్యి వేయాలి కాబట్టి ఇంకా అందులోనే వేసేసాను. ఒకవేళ నెయ్యి ఎక్కువ ఉంది అనుకుంటే కొంచెం నెయ్యి తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల బెల్లం వేసి కలుపుకోవాలి. చూడండి, నీళ్ళు ఇలా మరిగినాయి కదా. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి బియ్యపిండి వేసి కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి. ఇది దగ్గర పడ్డానికి పెద్ద టైం పట్టదు, త్వరగానే పడుతుంది. చూడండి, ఇదంతా ఇలా బాగా దగ్గరకు వచ్చింది కదా. ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా చల్లారాలి. ఇది బాగా చల్లారిందండి. ఇప్పుడు ఒకసారి ఉండలు లేకుండా చపాతీ పిండి కలుపుకున్నట్టు సాఫ్ట్గా కలుపుకోవాలి. ఒకవేళ మీకు ఇలా ముద్దలా లేదు, పొడి పొడిగా అనిపిస్తే కనుక కొంచెం నీళ్లు పోసి కలుపుకోవచ్చు.
చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకొని రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. కొంచెం చిన్నగానే ఉండాలండి, మరీ పెద్ద బాల్స్ చేస్తే అంత బాగుండదు. ఇదే విధంగా అన్ని బాల్స్ చేసుకోవాలి. అదే తాలికలకైతే ఇలా బాల్స్కి బదులుగా తాలికల్లా చేసుకుంటే సరిపోతుంది. చూడండి, అన్నీ ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు పిండి కలుపుకుందాం. మనకి undralla payasam చిక్కగా ఉండడం కోసం 2 స్పూన్ల బియ్యపిండి, ఇందులో అదే గ్లాస్తో అర గ్లాస్ పాలు పోసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. ఈ లోపల సగ్గుబియ్యం కూడా బాగా నాని ఇలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు ఇవి బాగా కడుక్కోవాలి. సగ్గుబియ్యం నానబెట్టుకోవడం వల్ల త్వరగా ఉడుకుతాయి. ఇప్పుడు పాయసం చూద్దాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక గ్లాస్ బియ్యపిండికి అదే గ్లాస్తో 3 గ్లాసుల పాలు పోసుకోవాలి. ఇవి పచ్చిపాలేనండి, మీకు కరెక్ట్గా సరిపోతాయి. చూడండి, పాలు ఇలా కాగినాయి కదా. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసి ఉడికించుకోవాలి. ఇవి చాలా త్వరగా ఉడుకుతాయండి, నానబెట్టినవి కదా. అదే నానబెట్టకుండా వేస్తే సగ్గుబియ్యం ఉడకడానికి చాలా టైం పడుతుంది, అడుగంటుకుంటుంది. సగ్గుబియ్యం ఇలా పైకి తేలిని అంటే ఉడికినట్టే. ఇలా ఒకసారి ఉడికాక మనం ముందుగా చేసుకున్న ఉండ్రాళ్ళు వేసి కలుపుకోవాలి. ఉండ్రాళ్ళు కూడా చాలా త్వరగా ఉడుకుతాయండి, ఎందుకంటే మనం ముందే పిండి ఉక్కపెట్టాం కాబట్టి అవి ఉడకడానికి పెద్ద టైం పట్టదు. ఇలా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో ఒక్క 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. అస్సలు టైం పట్టదండి, చాలా సింపుల్గా తక్కువ టైంలో అయిపోతుంది, ఎటువంటి హడావిడి లేకుండా. చూడండి, పాలు ఇలా ఒక పొంగు వచ్చినట్టు అయినాయి అంటే మనకు undrallu ఉడికినట్టే. ఈ విధంగా ఉండాలి. పట్టుకొని చూస్తే మెత్తగా ఉంటాయి. ఇలా ఉడికాక మనం ముందుగా కలిపి ఉంచుకున్న బియ్యపిండి వేసుకోవాలి. కలుపుకున్న పిండి మొత్తం ఒకేసారి వేసుకోకూడదండి, బాగా చిక్కగా అయిపోతుంది. చూసి వేసుకోవాలి. ముందు సగం వేసుకొని అంతగా పలుచగా ఉంది అనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. బియ్యపిండి వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో ఇంకొక నిమిషం ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఓ నిమిషం తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇలా చిక్కగా ఉండాలి, మరీ చిక్కగా ఉండకూడదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న వెంటనే బెల్లం పాకం వేసి కలుపుకోవాలి. బెల్లం పాకం మాత్రం వేడిగా ఉండకూడదు, పూర్తిగా చల్లారిపోవాలి. ఒకవేళ వేడిగా ఉంటే పాలు విరిగిపోతాయి. బెల్లం డైరెక్ట్గా వేసేదానికంటే కూడా పాకం పట్టి వేస్తే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. చల్లారాక ఇంకాస్త చిక్కబడుతుంది కాబట్టి ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో చివరిగా మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి కలుపుకోవాలి. ఇంతేనండి, undralla payasam తయారైంది. చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.